యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఉదయమే లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. ప్రియ దేవుని బిడ్డ, మరి మన దేవుడు మనల్ని ప్రేమించి మరొక మంచి దినాన్ని మనకిచ్చారు కదా. మరి ఈ మంచి దినాన్ని మనకిచ్చిన దేవాది దేవునికి thanks చెప్పారా? మీరందరూ thanks చెప్పారని నమ్ముచున్నాను. ప్రియ పిల్లలారా, మరి మన దేవుడు ప్రతినిత్యము మనతో మాట్లాడుతూ మనల్ని ఎంతగానో ప్రోత్సాహపరుస్తూ ఆత్మీయంగా ఎంతగానో మరి స్థిరపరుస్తున్నారు కదా. అటువంటి గొప్ప దేవునికి మనం ఏమి ఇవ్వగలమండి? ఆ దేవునికి ఎన్ని స్తుతులు చెల్లించినా చాలా తక్కువ కదా. మరి అన్ని రకాల దేవుడు మనకు సహాయం చేస్తూ మనల్ని బలపరుస్తూ వస్తున్నారు కదా. మరి ఈ వాగ్దానాల ద్వారా నువ్వెంతగానో దీవించబడుతున్నావు. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడినట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ఈ దినము కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానం చేత మనం బలపరచాలని ఆశిస్తూ ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకిచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? కీర్తనల గ్రంథము 20వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. Praise the Lord, hallelujah. ఎంత గొప్ప శ్రేష్టమైన వాగ్దానం అండి. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. ప్రియ దేవుని బిడ్డ, మరి మీరు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యల్లో కావచ్చు, కుటుంబ సమస్యల్లో కావచ్చు, అప్పు సమస్యల్లో కావచ్చు, అనారోగ్య సమస్యల్లో కావచ్చు, మరి మీకు ఎవరైనా సహాయం చేస్తారేమోనని ఎదురు చూస్తున్నారా? మాకు మా బంధువులు ఉన్నారండి, మా స్నేహితులు ఉన్నారండి, వారు చాలా గొప్ప గొప్ప స్థాయిలో ఉన్నారు, వారు నాకేమన్నా సహాయం చేస్తారేమోనని వారి కొరకు ఎదురు చూసి చూసి వారి సహాయం కోసం వారి నిరీక్షణతో ఎదురు చూస్తూ వారి నుంచి ఎటువంటి సహాయము రాక బాధతో ఉన్నారా, వేదనతో ఉన్నారా, కృంగిపోతున్నారా? ఈ సమస్యల్లో నాకెవరు సహాయం చేయట్లేదు, ఈ ఇబ్బందుల్లో నాకెవరు సహాయం చేయట్లేదు, ఈ అనారోగ్య పరిస్థితుల్లో నాకెవరు సహాయం చేయట్లేదు ఏంటి, నా జీవితం ఇంతేనేమో, నా బ్రతికింతేనేమో, ఈ యొక్క నిరుద్యోగ సమస్యలు ఇలాగే ఉండిపోవాలేమో, ఈ అప్పులు తీర్చలేక ఇక నా బ్రతికి ఇలాగా అయిపోతుందేమో అని చెప్పి బాధపడుతున్నారు కదూ, కృంగిపోతున్నారు కదూ. అంతమంది రక్త సంబంధికులు ఉన్నారు, ఎవ్వరు కూడా రారేంటి, ఎవ్వరు సహాయం చేయరేంటి అని చెప్పి బాధపడుతున్నారు కదా. ప్రియ పిల్లలారా, ఎవరి సహాయం అందక కృంగిపోయిన స్థితిలో, ఎవరి సహాయము రాక వేదనతో ఉన్న పరిస్థితిలో, నలిగిపోతున్న మరి ఈ సమస్యలన్నీ ఎలా పరిష్కారం అవుతాయని కృంగిపోతున్న ఈ పరిస్థితుల్లో దేవుడు నీకు ఒక చక్కని వాగ్దానం ఇస్తున్నాడు. ఎవరి నుంచి, ఎవరి దగ్గర నుంచి నీ సహాయం రాకపోవచ్చు, కానీ దేవుడు ఈ రోజు నీతో మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, పరిశుద్ధ స్థలములో నుంచి దేవుడు నీకు సహాయాన్ని పంపుతారు. Praise the lord. నీకు సహాయం ఎక్కడి నుంచి వచ్చినంటే పరిశుద్ధ స్థలంలో నుంచి. ఎంత గొప్ప మాట. ఎవరి నుంచి సహాయం రాక బాధపడుతున్నా కదూ ప్రియదేవుని బిడ్డ, నీతోనే ప్రభు మాట్లాడుతున్నారు. నీకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? పరిశుద్ధ స్థలంలో నుంచి దేవుడు నీకు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. నీకు ఎవరు సహాయం చేయకపోయినా నీ దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకు ఆర్థిక పరమైన ఇబ్బందుల్లో నీకు ఆయన సహాయం చేస్తాడు. నీ అనారోగ్య పరిస్థితుల్లో, అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు ఆయన నీకు సహాయం చేస్తాడు. అలాగే మరి నువ్వు ఒకవేళ గృహం లేక నువ్వు బాధపడుతున్నప్పుడు ఆయన నీకు సహాయం చేసే దేవుడైనాడు. నిరుద్యోగ సమస్యలో ఉన్నావు కదా, మరి ఎవరు కూడా మరి అందరూ కూడా నీకు ఉద్యోగం ఇస్తానని సహాయం చేస్తానని చెప్పి ఒకవేళ నీ దగ్గర అమౌంట్ తీసుకున్నారా, నిన్ను బాధిస్తున్నారా? ఆ అమౌంట్ తీసుకుని ఎవరు కూడా నీకు ఉద్యోగం ఇవ్వలేదా? ఒకవేళ కృంగిపోయినావా, బాధతో ఉన్నావా, ఏంటయ్యా నాకు సహాయం చేస్తానన్నవారు నన్ను మోసపరిచారని బాధపడుతున్నావా? నీతోనే ప్రభు అంటున్నారు, నీకెవ్వరు సహాయం చేయకపోయినా నీకు ఎక్కడి నుంచి సహాయం వస్తుందో తెలుసా? పరిశుద్ధ స్థలంలో నుంచి నీకు సహాయాన్ని దేవుడు పంపుతున్నారు. ఉద్యోగం అనేది దేవుడిచ్చేది నాన్న, ఆరోగ్యం అనేది దేవుడిచ్చేది. ఏదైనా సరే నీకేది కావలసినా పరిశుద్ధ స్థలములో నుంచి నీకు సహాయాన్ని దేవుడు అందిస్తానని దేవుడు నీతో మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, మాటలు అనుభవపూర్వకంగా భక్తుడు మాట్లాడుతున్నాడండి. దావీదు మాట్లాడుతూ ఆయన అంటున్నారు, పరిశుద్ధ స్థలంలో నుంచి మనకు సహాయం వస్తుందని. నిజమే, దావీదు భయంకరమైన శత్రువుల మధ్యలో నలిగిపోతున్నప్పుడు, భయంకరమైన శ్రమలు తనను ఆవరించి ఉన్నప్పుడు, భయంకరమైన ఇబ్బందుల్లో దావీదు ఉండిన అనుభవంలో ఎవరి సహాయము తన దగ్గరకు రాలేదు, కానీ దేవుని దగ్గర నుండి తనకు సహాయం వచ్చింది. అందుకే కదా, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగునని దావీదు మాట్లాడుతున్నారు కదా. అవునండి, దేవుడే మనకు సహాయం చేసే దేవుడు. ఆయన పరిశుద్ధ స్థలములో నుండే మనకి ఏ సహాయమైనా అందుద్ది. ప్రియబిడ్డ, ఈ ఉదయకాలం నువ్వు ఎటువంటి సహాయం కోసం అర్థిస్తున్నావో, దేవుని సన్నిధానంలో ఏ సహాయం కోసం ప్రార్థిస్తున్నావో, మరి ఈ యొక్క ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు నాన్న. నీకు ఏ సహాయం కావాల్సిన అది పరిశుద్ధ స్థలములో నుంచి నీకు అనుగ్రహించబడుతుంది. పరిశుద్ధ స్థలములో నుంచి నీకు సహాయం అందుతుంది. ప్రియ దేవుని బిడ్డ, చూడండి ఎంత గొప్ప దేవుడు మన దేవుడు కదా. నీకు ఏది కావాల్సిన అది ఉద్యోగమే కావచ్చు, అలాగే ఒకవేళ గృహమే కావచ్చు, వివాహమే కావచ్చు, అలాగే ఏదైనా సరే ఆరోగ్యమే కావచ్చు, ఏదైనా నీకు సహాయం దేవుడు పరిశుద్ధ స్థలంలో నుంచి పంపుతున్నాడు. అప్పులైపోయి బాధపడుతున్నావు కదా, అప్పులు తీర్చే మార్గం కనబడట్లేదు కదా, ఈ వడ్డీలు వడ్డీలు కట్టలేక కృంగిపోతున్నావు కదా. ప్రతిరోజు వారు వచ్చి నిన్ను అడుగుతుంటే ఏంటయ్యా నా పరిస్థితి, నాకు ఎటు నుంచి సహాయం వస్తుంది అని బాధపడుతున్నావు కదా. ఈరోజు ప్రభు నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, పరిశుద్ధ స్థలంలో నుంచి నీకు సహాయం వస్తుందని. ఎంత గొప్ప దేవుడు నాన్న, నీకు ఆయన సహాయం చేసే దేవుడు, మనకు ఆయన సహాయం చేసే దేవుడు. నీకు ఎటువంటి సహాయం అవసరమైనా దేవుడు నీకు ఆ సహాయాన్ని పరిశుద్ధ స్థలంలో నుంచి దేవుడు పంపబోతున్నాడు. ఈ ఉదయకాలం నానా ఈ వాగ్దానాన్ని నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో. ఇంకా కృంగిపోవద్దు. ఎవరెవరో సహాయం చేయట్లేదని మనుషుల వైపు చూడొద్దు. మనుషుల వలన, మనుషులు నమ్ముకోవటం వలన నీకు సహాయం రాదు. కానీ నువ్వు దేవుని నమ్ముకున్నావు కదా, దేవుడు ఖచ్చితంగా పరిశుద్ధ స్థలంలో నుంచి నీకు సహాయాన్ని పంపబోతున్నాడు. అందుకే ఈ వాగ్దానాన్ని నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో. ఈ వాగ్దానం ఇచ్చిన దేవుని నమ్ము. అయ్యా నేను నమ్ముతున్నానయ్యా, నువ్వు ఖచ్చితంగా పరిశుద్ధ స్థలంలో నుంచి నువ్వు నాకు సహాయాన్ని పంపే దేవుడు అని నేను నమ్ముతున్నాను ప్రభా అని నమ్మకంతో ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటూ దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకో. దేవుడు మరి ఆ రీతిగా నీ జీవితంలో నువ్వు ఏ రీతిగా అయితే ప్రార్థన చేస్తున్నావో ఆ రీతిగా నీకు దేవుడు సహాయాన్ని అందించబోతున్నాడు. ఈ వాగ్దానాన్ని నీ హృదయంలో రిసీవ్ చేసుకున్నావు కదా, దేవుడు ఈ వాగ్దానాన్ని మీ అందరి జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాపరిశుద్ధ గొప్ప దేవుడు, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా.
నా తండ్రి, ఉదయ కాలంలో ప్రభా మీరిచ్చిన చక్కటి వాగ్దానమును బట్టి నీకు వందనాలు యేసయ్యా. విత్తబడిన ప్రభా ఈ వాగ్దానము అయ్యా ఇదిగో వారి జీవితంలో నెరవేర్చబడును గాక. దేవానికి స్తోత్రాలు తండ్రి. అయ్యా అవును తండ్రి, మేము బాధల్లో, వేదనలో, కష్టాల్లో, దుఃఖములో, కన్నీటితో, అప్పుల్లో, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాయన ఎవ్వరి వలన, ఏ మనుషుల వలన మాకు సహాయము రాదు. కానీ ప్రభువా, పరిశుద్ధ స్థలములో నుంచి నీవు మాత్రమే సహాయం చేసే గొప్ప దేవుడు అయ్యా తండ్రి. నాయన నీ కార్యము జరిగించయ్యా. ఇదిగో ఎంతమంది ఈ రోజున అటువంటి వేదనలో ఉన్నారో, సమస్యల్లో, బాధల్లో, కష్టాల్లో, అప్పుల్లో, అనారోగ్యాల్లో ప్రభువా అయ్యా నిందల్లో, అవమానాల్లో ఉంటూ ఏ మనుషుడు సహాయము అందక ప్రభు నిరాశతో కృంగిపోయిన స్థితిలో ఉన్న నీ బిడ్డలందరితో మాట్లాడుతూ వచ్చావు కదయ్యా. అయ్యా నీ పరిశుద్ధ స్థలములో నుంచి వారికి సహాయం చేస్తారని మాట ఇచ్చావు కదా ప్రభా. అయ్యా వారికి మీరు సహాయం చేయండి, వారికి ఉన్న ప్రతి అవసరతలు మీరు తీర్చండి, వారికి ఎటువంటి సహాయం అవసరమో ఆ సహాయము మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అది ఉద్యోగమే కావచ్చు అయ్యా, అలాగే తండ్రి గృహమే కావచ్చు, అలాగే ఆరోగ్యమే కావచ్చు ప్రభువా, బిడ్డలే కావచ్చు, వివాహమే కావచ్చు, ఏది కావాలో ప్రభువా వారందరికీ మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. నీకే స్తోత్రాలు యేసయ్యా. అలాగే తండ్రి నాయన ప్రభువా నాయన ప్రతి బిడ్డను మీరు బ్లెస్ చేయండి అయ్యా. అలాగే అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి సంపూర్ణ స్వస్థత దయచేయమని ప్రార్థిస్తున్నాను. మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. దేవా నా తండ్రి నాయన ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా స్థిరపరచమని ప్రార్థిస్తున్నాను దేవా. అలాగే తండ్రి నాయన గొప్పవాడా, ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్నా ప్రతి ఒక్కరిని నూతనమైన ఆశీర్వాదాలతో నింపండి అయ్యా. నూతనమైన దీవెనలు వారికి ఇవ్వండి అయ్యా. అలాగే ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమాలతో వారు నడపండి అయ్యా. అయ్యా అలాగే ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మా అందరితో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.